ఏం చేస్తారు?
ఇవి అద్దాల గారెలు చేస్తా.
అద్దాలు గారెలు.
ఏ మమ్మీ
అద్దాలు గారెలా వడాలా?
గారెలు వడలు ఎట్లా అంటారు? ఇగో చేస్తాను ఇవి
మేమైతే వడాలే అంటాం,
వడాల అంట.
అద్దాలు వడ అంటాం. ఇదేమో ఇంగువ, సోడా.
సోడా. అవును సోడా. ఇట్లా ఉండు, నువ్వేమో పిరికెడు పట్టుకొని ఇలా పల్లీలు వేస్తున్నా. పల్లీలు వేయించిన ఫస్టే వేయించి ఇట్లా ఇక పొట్టు తీసి వేసిన.
ఇదేమో కొత్తిమీర.
ఇది కొత్తిమీర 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 కొన్ని ఇక విత్తనాలు ఉంటాయిగా అవి ఇక దంచి అల్లం వెల్లి అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక వేసి ఇలా దంచి వేసిన.
మమ్మీ
అద్దు పట్టద్దు ఇది. అప్ప తినేవా నువ్వు?
ఏమైంది?
నువ్వేమో చేస్తాను.
ఇదేమో
ఇవి నువ్వులు
నువ్వులని ఏం చేసిండు?
ఇలా వేస్తాను.
ముద్ద ముద్ద అయినాయి.
ఇవి కడిగి పచ్చి పచ్చిలేవా?
ఆహా, కడిగి
ఓ my God.
ఆమె దూరం ఉండే కొడుతుంది, కొట్టినా కొడుతుంది.
అయిపోయింది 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 అయిపోయింది. అబ్బా, ఇవి శనగలు, అవి విత్తనాలు
విత్తనాలు కాదు, పప్పు.
ఏమంటారు? పప్పు.
ఏమంటారు కూడా తెలియదా? విత్తనాలు అంటారు.
ఆగో, ఎందుకో
పసుపు,
ఇది పసుపు, కారం కూడా.
కారం, కారం వేసుడే.
కారం ఏంది ఎట్లా ఇది? ఏ అది తినేటి అవునా?
ఇదేమో
జీలకర్ర, జీలకర్ర అంటారా?
దీన్ని కట్టాల. ఎందుకు కారం కారం వేసి
అగో తొంగి చూస్తాను.
ఇలా ఇప్పుడు ఏమే కనబడతలే, నేను వేసిన చూడు పిండి తప్ప
ఇటు పోయినాయి.
ఉన్నవి. ఏ చినిగిపోతుంది మమ్మీ.
వేడి నీళ్ళ
వేడి నీళ్ళు
దాన్ని పట్టి ఉండు చెయ్యి. సరిపోతాయా? చల్లటి నీళ్ళు, చల్లటి నీళ్ళేగా.
పోసుడే పోసుడే.
కాల్తలేదు.
కాలుతుంది.
ఒకటే ముద్ద చేసుడు.
ఒకటే చేసుడు
అయిందా ఇక?
అయిపోయింది
అయింది లడ్డు.
అయిపోయింది. అద్దాలు గారెలు చేసుడు
ఎక్కడ? ఇక్కడ గ్యాస్ మీద బాయ్ కట్టెలు పోయి.
బయట బయట కట్టెల
ఏమైంది? ఉడుస్తావు?
తడి తడి అయింది.
ఆగో, ఇక్కడనే ఉండు.
దీన్ని పూస్తాగు ఇట్లా.
ఏడవకు మమ్మీ, కొడుతుంది.
ఈడు ఈడు
ఇగో చెయ్యిని పట్టుకుంటే ఎట్లా చేసింది. ఇగో నొప్పి అయింది.
జలే జలే ఏ జలే ఇగే జై కర వీడియో బత్తా
నువ్వు కాల్చుడా, చెల్లేమో చేసి చూడు.
చేసి
రైట్,
మా ఆడపడుచు అయితే నాకు ఇక హెల్ప్ చేస్తుంది. ఇక కొత్త కొత్తగాని నవ్వుతుంది చూడండి. మేమైతే ఇక మా ఆడపడుచు చేసి ఇచ్చిన కొద్దీ నేను ఇంకా కాలుస్తా ఇవి.
కొత్త కొత్తగా కైరా ते चालावर असाला.
కాలిందిగా.
ఇది ఒకటి తీసిన ఇక ఇవి తిప్పుతాను.
ఏం చిన్నగా అవుతున్నా అయితలే, నాకు తెలుస్తాను.
చిన్నగా అవుతాను. ఏం తెలుస్తుంది
తినేటోళ్ళకు బాగా తెలుస్తుంది, చేసేటోళ్ళకన్నా తినేటోళ్ళకు తెలుసు.
ఇవి అంటలే నేను, ఇవి ముద్దలు అంటాను.
ముద్దలే మరి, ముద్దలు చిన్నగా అయితే వడలు చిన్నగా కావా? వడలు అంటున్నా గారెలు మరి. పాపా నువ్వు చేస్తావా గారెలు?
ఆమె చూస్తాను ఇటే బాగా.
గారెలు చేస్తావా? ఎటు చూస్తాను, లేవ్వకు పడతావు. నిన్న పడ్డా లేదా? జై చించి జై.
ఇరుబు.
అలా ఎత్తారు.
ఇవి నూనె ఇక మొత్తం నూనె అయ్యి మెత్త మెత్తగా అయిపోతాయి.
అలా అయితే కడక్ ఉంటాయా?
కడక్ అంతా ఉండయి కానీ ఇక పేపర్ గింత వేస్తాం కదా, కొద్దిగా నూనె ఎగ్గిపోదా.
ఆహా. ఆ, అల్లం వెల్లుల్లి పట్టుకొచ్చిన అమ్మ, ఏం కూర చేస్తావు?
ఇవాళ సండే కదా, చికెన్ వండుతాని.
సండే అంటే?
సండే అంటే ఆదివారం.
అవునా, మాకు తెలియదు మరి, ఇంగ్లీష్ రాదు కదా మాకు.
కొంచెం మస్తు.
వస్తుందా?
నా కూతురు వచ్చింది ఇక గారెలు పెట్టేటందుకు.
ఆ,
చికెన్ తెచ్చి అండి తినిపోతుంది ఇక.
ఆ, అవునా, నీ కూతురి కోసం చికెన్ తెస్తానా, మా కోసం ఏం చేస్తానా మరి?
ఇక అందరు తినుడే, ఇంకేంది.
మేము కూడా. సరే కానీ మరి ఇలా ఫుల్ దావత్ ఉన్నది మరి. అమ్మ ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతుంది,
అమ్మకు వచ్చు,
నీకే రాదు.
నాకు రాదు మరి. అమ్మ టెన్త్ క్లాస్ చదివింది
చెల్లె నవ్వుతుంది ఎందుకో చూసి.
వట్టిగానే.
అమ్మ ఎంత టెన్త్ క్లాస్ చదివింది? టెన్త్ క్లాస్ చదివిందా?
ఫస్ట్ క్లాస్ చదివిందట. ఫస్ట్ చెప్పినది ఎట్లయినా
పది వరకు చదువుకున్నదా? అంటే ఒక సినిమాలో చెప్తా చూడు, రాత్రి పది వరకు చదువుకున్నది అట్లానా?
అట్లా పదిటి వరకే.
మా చెల్లె ఎన్నిటి వరకు చదువుకున్నది?
Seventh class.
ఏడింటి వరకా?
ఏడింటి వరకు కాదు, ఏడో తరగతి చదివింది, ఏడింటి వరకు చదివింది కాదు.
ఆ, ఏడో తరగతి. ఏడులోనే ఆపేసింది. ఎందుకు, బడికి పోవడానికి ఏడ్చిందా?
బడికి పోవడానికి ఏడవలేదు.
అవన్నీ నీకెట్లా తెలుసు ఈ విషయాలు?
సెవెంత్ క్లాస్ వరకు చదివిందని తెలియదా క్లాసు?
ఆ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఒకటో తరగతి.
ఒకటో తరగతి. ఉమ్. గారెలు చేయస్తలేదంటే బరాబరే ఒకటి ఒకటి తరగతి వరకే చదువుకున్నా.
అందుకే కాలుస్తాను. ఆడపడుచుని ఎందుకు రమ్మన్నారు చెయ్యడానికి?
ఆ,
నేను హెల్ప్ చేస్తాను కొంచెం ఇక.
నీ- నీకు హెల్ప్ చేయడానికి వచ్చిందే, నువ్వు హెల్ప్ చేసుడు కాదు.
అదే నాకు నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది కానీ ఇక్కడ హెల్ప్ నేను చేస్తాను అన్నట్టు చేయడానికి వచ్చింది కానీ.
ఆహా. ఆ.
నువ్వే అంటున్నావు అయితే.
నేను ఇట్లా చెప్తాను.
మా చెల్లె ఏం మాట్లాడతలేదు ఎందుకో? మస్తు చికెన్ తెస్తుంది మీ అమ్మ, ఇంకేం మాట్లాడవు ఖుషి కొద్ది.
చికెన్ చేస్తే మాట్లాడాలా లేకపోతే
అరే ఎట్లయినా దావత్ ఉంటుంది, దావత్ దావతే. పోయినప్పుడు మీ అమ్మ నీకు చికెన్ తెస్తే నువ్వు ఖుషిగా ఉంటా లేదా?
నేను ఖుషిగా ఉండా
ఇలా చికెన్ తింటానా చికెన్ తింటానా అని
అనుకుంటుంటే
పదిసార్లు అనుకుంటా ఉంటావు మనసులో. అదేదో పప్పు గిప్పు పెడితే ఎట్లా చేస్తావు?
ఎట్లా చేస్తా తింటా.
వంద సార్లు అంటావేమో పెట్టలేదని.
ఎందుకంటే వంద సార్ల వంద సార్లు అనా
ఒకటేసారి అంటావా?
ఒక్కసారి కూడా అనా?
కాలే ఇంకా ఎన్ని ఉన్నాయి? బావో బాగానే ఉన్నాయిగా.
నువ్వేం తొందరగా అవుతాయా?
చేస్తే అవుతాయి.
చేస్తూనే ఉన్నాం, ఇంకేం కూర్చొని ఉన్నామా?
మరి కూర్చొనే ఉన్నా.
కాలుస్తానా లేదా?
నువ్వు కాలుస్తున్నావా వాటికి అవే కాలుస్తున్నాయి?
నేను కాలుస్తేనే అవి కాలుతాయి. కట్టెలా నువ్వు మండుతానాయి మరి.
అగో మా అమ్మది అయింది ఇక. చికెన్ ఏదమ్మా?
తీసుకొస్తాడు నువ్వే, అది బంద్ చేసినాక.
నేనే తీసుకురావాలే? సరే ఎంత, రెండు కిలోలా మూడా?
రెండు మూడు కిలోలు ఏమంట.
ఇగో చెల్లె మస్తు చూస్తుంది. ఏ రెండు రెండు మూడు కిలోలు తెస్తే మస్తు తిని.
నేను మూడు కిలోలు తింటానా ఒక్కదాన్ని?
ఆహా అందరిట్లా కలిసి కొంచెం ముక్కలు ఎక్కువ వస్తాయిగా. ఎంత లేదన్నా రెండు మూడు కిలోలన్నా.
లేదు మీ
ఇంతమందికి ఏం సరిపోతుంది కిలో?
ఇంతమంది ఉన్నారు ఇక్కడ, ఉన్నాం నలుగురం.
ఓకే పో.